Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
అనుకున్నట్టే జరిగింది. మహిళలకు ఉచిత బస్సును రద్దు చేయాలని ఎవరో ఒకరు ఖచ్చితంగా కోర్టుకు వెళ్తారని అంతా అనుకుంటూనే ఉన్నారు. ఇప్పుడా రోజు రాని వచ్చింది. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణాన్ని రద్దు చేయాలి అంటూ తెలంగాణ హైకోర్టులో ఓ ప్రైవేట్ ఉద్యోగి పబ్లిక్ ఇంట్రెస్టింగ్ లిటిగేషన్కు వెళ్లారు. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణానికి అనుమతి ఇవ్వడంతో అనేక సామాజిక సమస్యలు తలెత్తుతున్నాయని పిటిషనర్ పిల్లో కోర్టుకు తెలిపారు. మహిళలకు బస్సుల్లో ఉచిత ప్రయాణ వసతిని కల్పించే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి లేదని పిటిషనర్ కోర్టుకు విన్నపించారు. ఉచిత బస్పై దాఖలైన పిల్ను హైకోర్టు విచారణకు స్వీకరించడంతో ఫ్రీ బస్సు పథకంపై చర్చ మొదలైంది. కొంత టెన్షన్ కూడా మొదలైందనే చెప్పాలి. ఉచిత బస్సుపై హైకోర్టు ఎలాంటి మార్గదర్శకాలు ఇస్తుంది అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారుతుంది. ఉచిత బస్పై కోర్టులో దాఖలు చేసిన పిల్లో పిటిషన్ అనేక అంశాలను చేర్చారు. డిసెంబర్ తొమ్మిదిన తెలంగాణలో ఉచిత బస్సు ప్రయాణం మొదలైంది. దీనివల్ల కొందరు మహిళలు అవసరం లేకపోయినా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తున్నారనే వాదనను కోర్టు ముందు పెట్టారు. అంతేకాదు, ఉచిత బస్సు ప్రయాణం మొదలైన తర్వాత తెలంగాణలో అనేక మంది ఆటో డ్రైవర్లో ఆత్మస్థైర్యం తగ్గిందని చెప్పుకొచ్చారు. ఆటోలను వాడే సంఖ్య తగ్గి వారికి ఉపాధి కరువు అయ్యిందని చెప్పుకొచ్చారు. పంతొమ్మిది వందల యాభైలో కేంద్ర ప్రభుత్వం రూపొందించిన రోడ్డు రవాణా చట్టం ప్రకారం ఆర్టీసీ కార్పొరేషన్ ఏర్పాటైందని, ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణానికి అనుమతించే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి లేదన్నది పిటిషనర్ వాదన. దీంతో పాటు మహిళలకు ఉచిత బస్సు ఇస్తే పురుషులను అవమానించడమే కదా, పురుషుల పట్ల వివక్ష చూపించడనట్టే కదా, ఇది రాజ్యాంగంలోని పదిహేనవ అధికరణకు వ్యతిరేకమని కోర్టుకు నివేదించిన పిల్లో పేర్కొన్నారు. మహిళలు ఆర్టీసీ బస్సులో ఫ్రీగా ప్రయాణిస్తున్నారు. వారు ఆర్టీసీ కండక్టర్ దగ్గర జీరో టికెట్ తీసుకుంటున్నారు. అయితే ఈ జీరో టికెట్ కు సంబంధించిన డబ్బులను గవర్నమెంట్ చెల్లిస్తుంది. అంటే పన్నుల రూపంలో ప్రజల దగ్గర నుంచి సేకరిస్తున్న సొమ్మును ఆర్టీసీకి ప్రభుత్వం ఫ్రీగా ఇవ్వాల్సి వస్తుంది. అందరూ పన్నుల రూపంలో కట్టే డబ్బుతో కొందరికి మాత్రమే ప్రయోజనాలను ఎలా కల్పిస్తారన్నది పిటిషనర్ వాదన. వెంటనే తెలంగాణలో మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని రద్దు చేయాలంటున్నారు పిటిషనర్. నిజానికి కాంగ్రెస్ ను అధికారంలోకి తీసుకొచ్చిన ఆరు గ్యారంటీలో ఉచిత బస్సు చాలా ముఖ్యమైంది. మహాలక్ష్మి పథకం కింద ఆర్టీసీ ఇచ్చిన ఉచిత బస్సును కూడా ప్రకటించింది. అయితే ఉచిత బస్సు సౌకర్యం అందుబాటులోకి వచ్చిన తర్వాత తెలంగాణలో ఆటో డ్రైవర్లు ఆందోళన బాటపట్టారు. ఉచిత బస్సు తమ పొట్ట కొట్టిందని బోరున విలపించారు. భిక్షాటన చేశారు. ఆందోళనలు, నిరసనలు కూడా చేశారు. ప్రభుత్వం ఇవేమీ పట్టించుకోలేదు. అయితే కష్టాల్లోకి వెళ్తున్న ఆటో డ్రైవర్ల సంక్షేమంపై దృష్టి పెడతామని చెప్పుకొచ్చింది. ఈలోపే హైకోర్టులో పిల్ పడడంతో ఉచిత బస్సు ప్రయాణం ఉంటుందా, రద్దవుతుందా, పిటిషన్ విచారణకు స్వీకరించిన హైకోర్టు ఎలాంటి డైరెక్షన్ ఇస్తుంది, ఇక ప్రభుత్వం ఏ సమాధానం చెబుతుందన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.